అందరికీ నమస్కారం. కథ గుండెలోతు, రచయిత ఎస్ శ్రీదేవి గారు. ఇక కథలోకి వెళ్ళిపోదామా మరి? ప్రేమంటే ఏమిటో తెలియకుండానే జీవితపు చర్మాంకంలోకి చేరుకునే వారెందరో. ఆ పైన సంధ్య వాలుతుంది, మృత్యువు కబలిస్తుంది, వికసించని మనసు మొగ్గగానే రాలిపోతుంది. ఈ వాస్తవం తెలియక ఎందరో ఆడ మగ కలిసి మాట్లాడుకోగానే అదే ప్రేమనుకుని ఎంతో దూరం ఊహించుకుంటారు. దీనికి నేను మినహాయింపు కాదు. కాబట్టి ఎముకలు కొరికే చలిలో ఈ ప్రయాణం. మనిషి ఏదైనా తెలివైన పని చేయటానికి ప్రత్యేకించి ఏ కారణం ఉండదు. అదే ఒక పిచ్చి పని చేయడానికి ఒక చిన్న అనుమానమో సరదానో కారణమవుతుంది. నా విషయంలోనూ అదే జరిగింది. సరిగ్గా ఇరవై నాలుగు గంటల క్రితం శ్రీమతి వాసంతి గారికి, నా పేరు భాస్కర్, సామంత్ బిజినెస్ పార్ట్నర్ని. సామంత్ పేరు చెప్పాను కాబట్టి ఇంకే వివరాలు అక్కర్లేదనుకుంటాను. ప్రస్తుతం సామంత్ పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. డాక్టర్లు అతను బతికే అవకాశం లేదని చెప్పేశారు. రెండు కిడ్నీలు చెడిపోయాయి, లంగ్స్ కూడా దెబ్బతిన్నాయి. బతుకు మీద విరక్తితో వాడెంతదాకా తెచ్చుకున్నాడు. ఆ విరక్తికి గల కారణమేమిటో వాడెప్పుడూ చెప్పలేదు. వాడొద్దనుకున్న గతాన్ని కెలకడం ఇష్టం లేక నేను ఎప్పుడూ అడగలేదు. ఇప్పుడు పూంచ్లోని ఒక చిన్న క్లినిక్లో ఇన్పేషెంటుగా రోజులు లెక్క పెట్టుకుంటూ ఉన్నాడు. అందువలన వాడి గతాన్ని శోధించక తప్పలేదు. డైరీలో మీ అడ్రస్ దొరికింది. మీదొక్కటే ఉంది. మీ ఇద్దరికీ గల బంధుత్వం ఏమిటో నాకు తెలీదు. అలాంటిదేదైనా ఉంటే తక్షణం బయలుదేరి రాగలరు ఆఖరి చూపుల కోసం. వాసంతికి నా కేరాఫ్లో వచ్చిన భాస్కర్ ఉత్తరాన్ని ముందు నేనే విప్పి చదివాను. ఎవరి సామంత్? అతని డైరీలో వాసంతి అడ్రస్ ఎందుకుంది? అదొక్కటే ఎందుకుంది? నాలో ఉత్కంఠ. ఉత్తరాన్ని వాసంతికిచ్చాను. చదవడం పూర్తి చేసేసరికి ఆమె కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఎవరతను? అసహనంగా అడిగాను. మా బావ, వృద్ధస్వరంతో అంది. ఇంకేం, నాకు బగ్గుమంది. అతనికి ఎవరూ లేరా? మా నాన్న చెల్లెలు కొడుకు. అత్తయ్య మామయ్య చిన్నప్పుడే చనిపోతే మా ఇంట్లోనే ఉండి చదువుకున్నాడు. తర్వాత ఇంట్లోంచి వెళ్ళిపోయి ఆర్మీలో చేరాడు. ఐదేళ్లు చేశాక అది వదిలేసి కాశ్మీర్లోనే బిజినెస్ పెట్టుకుని సెటిల్ అయిపోయాడు. ఎప్పుడూ అతని గురించి నాతో అనలేదే. ప్రత్యేకంగా చెప్పడానికి ఏం లేదుగా. ఏదో ఉంది, అందుకే ఈ దాపరికం ఉక్రోషంగా అనుకున్నాను. వెళ్ళాలా అని అడిగాను. అక్కర్లేదని నేనే అనేస్తే సరిపోతుంది. వాసంతికి ఇంకా తల్లిదండ్రులున్నారు, వాళ్ళకి తెలియపరిచినా చాలు. కానీ వాసంతిని శోధించాలని నా కోరిక.
వెళ్ళొద్దాం వాసంతి బేలగా అంది. ఫలితమే ఈ ప్రయాణం. నేను దారంతా మౌనంగానే ఉన్నాను. జమ్మూ నుంచి బస్సు ప్రయాణం, ఘాట్ రోడ్లు, మైమర్పించే ప్రకృతి. కానీ నా మనసుందులో లీనం కాలేదు. బస్సు దిగగానే వెతుక్కుంటూ ఎదురొచ్చిన వ్యక్తిని భాస్కర్గా గుర్తించడానికి మేం పెద్దగా ప్రయాస పడనక్కర్లేకపోయింది. ఎలా ఉంది సామంత్కి? దుఃఖంతో భారంగా ఉన్న గొంతుతో అడిగింది వాసంతి. చూద్దురుగాని మా సామాన్లు అందుకుని ముందుకు దారి తీశాడతను. మమ్మల్ని తనింటికి రమ్మనలేదు, డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోయాడు. సినిమాల్లో లంగ్ క్యాన్సర్ పేషెంట్లని, డ్రంకర్స్ని చాలా గ్లామరైజ్ చేసి చూపిస్తారు. ట్రయాంగిల్ లవ్ సీన్స్లో ఆడవాళ్ళ ఏడుపును కూడా అదే దృష్టితో. అంటే నేనెప్పుడూ చూసెరగని ఈ సామంత్ని దేవానంద్ గ్లామర్తో ఊహించుకున్నానేమో, షాక్ అయిపోయాను. అస్థిపంజరానికి చర్మం కప్పినట్టు మంచానికి అతుక్కుపోయి ఉన్నాడు. ఒకప్పుడెలా ఉండేవాడో ఊహించడానికి కూడా వీల్లేనంతగా రోగఛాయలున్నాయి. చర్మం బాగా కృషించిపోయింది. ఎన్ని పాత జ్ఞాపకాలు మదిలో మెదిలాయో. ఒక్కంగలో వెళ్ళి అతని మంచం మీద కూర్చుంది వాసంతి. సమంత్ ఆర్తిగా పిలుస్తూ అతని చేతిని తన చేతిలోకి తీసుకుని దుఃఖం నిగ్రహించుకోవటానికి ప్రయత్నిస్తోంది. ఆ పైన కళ్ళు తెరుస్తాడు. వాసంతిని చూస్తాడు. ఇలాగైపోయావేమిటి అని అడుగుతుంది. నీకోసమే అంటాడు. ఆ తర్వాత ఊహించడం నాకు సాధ్యపడలేదు. అక్కడే ఉండి సినిమా సీనులా అదంతా చూడటము నాకు సాధ్యపడదు. బయటికి నడిచాను. వచ్చేస్తుంటే టేబుల్ మీద నీలం రంగు అట్టగల పుస్తకం కనిపించింది. తీసుకుని వచ్చేశాను. అది సామంత్ డైరీ. నా వరకే అడుగుల చప్పుడు. అది భాస్కర్ది. సామంత్ మీకు సందిగ్ధంగా ఆపేశాడు. వాసంతి కజిన్, క్లుప్తంగా జవాబిచ్చాను. నా మనసంతా సామంత్ డైరీ మీదే ఉంది. ఏం రాశాడందులో? వాసంతిని ప్రేమించాననా? ప్రతిక్షణం ఆమెని తలుచుకుంటూ గడిపేస్తున్నాననా? వాసంతిని ఎందుకు పెళ్లి చేసుకోలేదో? అన్నీ సందేహాలే. తొందరగా డైరీని చదివేసి సందేహ నివృత్తి చేసుకోవాలని ఆత్రంగా ఉంది. డైరీలో ఏమేం ఉన్నాయో అన్నీ చదివి ఉంటాడు భాస్కర్. అయినా ఏమీ తెలియనట్టు అడుగుతున్నాడు. నటన. అందరూ నటులే. కటువుగా తల తిప్పి అతన్ని చూశాను. నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నాను, మరి నాకింకా సెలవిప్పిస్తే వెళ్తాను అన్నాడు. అని క్షణమాగి, మా ఇంట్లో మీకు కంఫర్టబుల్గా ఉండదు, ఈ దగ్గరలో లాడ్జీ ఉంది, చాలా బాగుంటుంది గొనుగునట్టని మళ్ళీ నా మొహంలోకి చూడకుండా తలదించుకుని వెళ్ళిపోయాడు. సామంత్కి అతను ఎలాంటి మిత్రుడో అర్థమైంది. మనసు అతని మీద నుంచి డైవర్ట్ చేసుకుని డైరీ తెరిచాను. ఎర్రటి స్కెచ్ పెన్తో వాసంతి అడ్రస్ మొదటి పేజీలో రాసి ఉంది. ఆ తర్వాతన్నీ ఏవో లెక్కలున్నాయి. ఒక పద్దు పుస్తకంలా ఉంది. నాకు నిరుత్సాహం కలిగి మూసేశాను. ఆ ఎర్రటి అక్షరాలు నా మనోనేత్రం ముందు నుంచి చెరిగిపోవటం లేదు. నేను తిరిగి హాస్పిటల్కి వచ్చేసరికి సామంత్ మెలకువగానే ఉన్నాడు.
అతని బెడ్కి దగ్గరగా స్టూల్ లాక్కొని కూర్చుంది వాసంతి. చిన్నగా మాట్లాడుతుంది. నేను వాళ్ళ మధ్యకి వెళ్లకుండా బయట కారిడార్లో నిలబడ్డాను. మాటలు వినిపిస్తున్నాయి. ఏమిటిదంతా సామంత్? అడుగుతోంది వాసంతి. ఆమె గొంతు భారంగా ఉంది. అప్పుడే వాళ్ళ సంభాషణ మొదలైనట్టుంది. ఇంతసేపు ఏం చేసినట్టు? ఏమీ పట్టనట్టు నేను. మేమొచ్చామనే రిలీఫ్తో భాస్కర్ ఎవరి దోవన వాళ్ళం వెళ్ళిపోయాక వాసంత్ ఒక్కతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పేషెంట్ కండిషన్ అది తెలుసుకుందని, హోప్స్ లేవని డాక్టర్ చెప్పాడని, అంత దుఃఖాన్ని మనసులో దాచుకుని అతనితో మాట్లాడుతుందని నాకు తర్వాత తెలిసింది. చేతనైతే నీ జోలికి రాకుండా ప్రేమించమన్నాడు మీ నాన్న. ఆ ప్రయత్నమే ఇది. సామంత్ గొంతు చాలా బలహీనంగా ఉన్నా మాటల్లో స్థిరత్వం ఉంది. భావ వ్యక్తీకరణలో పొందిక ఉంది. ప్రేమంటే ఏమిటి? వాసంతి ప్రశ్న. పెళ్ళైన దానివి, నీకు అనుభవంలోకి రాలేదా? రాలేదు. నువ్వు అనుకుంటున్న ప్రేమ పుస్తకాల్లో ఉంటుంది, సినిమాల్లో హీరో హీరోయిన్ల మధ్య ఉంటుంది, నిజ జీవితంలో ఉండదు. అప్పటికి ఇప్పటికీ ఏమీ మారలేదు నువ్వు. మారకేం, చాలా మారాను. నువ్వు నన్ను ప్రేమించానని చెప్పినప్పుడు నాకు పదహారేళ్ళు. నవలల్లో హీరోలు, సినిమా హీరోలు నా మీద గెలుపు కోసం నా కలల్లో స్వైర విహారం చేసేవారు. సన్నగా రివటలా ఉండే నువ్వు వాళ్లతో ఎందులోనూ పోటీ పడలేకపోయావు. తర్వాత మా నాన్న సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు. దాంతో కలల్లోంచి భూమి మీదకు వచ్చేశాను. అప్పుడేనా నేను గుర్తు రాలేదా? ఏది, నాన్నతో పోట్లాడి వెళ్ళి ఆర్మీలో చేరావుగా? అంతే, మర్చిపోయావా? మర్చిపోతే వెతుక్కుంటూ ఇంత దూరం ఎందుకొస్తాను? మీ వారొచ్చారా? వచ్చారు. ఏరి? బయటకెళ్లారు. నీకు లెటర్ రాసినట్టు భాస్కర్ చెప్పాడు. అతనికి కోపం వస్తుందేమోనని భయపడ్డాను. తను నీలా భావుకుడు కాదులే, ప్రాక్టికల్ పర్సన్. చాలా హ్యాపీగా ఉంది వాసంతి నిన్నెలా చూస్తుంటే. నాకు మాత్రం బాధగా ఉంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నిన్ను తీసుకెళ్ళొచ్చునేమో, డాక్టర్ని అడుగుతాను. మాతో వద్దు కాని అమ్మ, అక్కయ్యలు, మేము అందరి మధ్య నిన్ను ఒంటరితనం బాధించదు. కొత్త జీవితం మొదలు పెడదువు కాని. ఆ చివరి మాటలు అన్నప్పుడు మాత్రం వాసంతి గొంతు వణికింది. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. నన్ను అతనికి చూపించింది వాసంతి. గాడ్ బ్లెస్ you అస్పష్టంగా అన్నాడతను. క్రమంగా అతనిలో అనీజీనెస్ మొదలైంది. ఏదో చెప్పాలని తపన పడుతున్నాడు, కానీ మాట రాలేదు. కళ్ళల్లో నీళ్లు నిండాయి. క్రమంగా మూతలు పడ్డాయి. నేను గబగబా వెళ్ళి డాక్టర్ని పిలుచుకొచ్చాను. చాలా చిన్న క్లినిక్ అది. దానికి సామంత్ మహారాజు పోషకుడు. ఆరోగ్యం దెబ్బతింటున్నప్పటి నుంచి అక్కడే ఉంటున్నాడట.
మిలిటరీ హాస్పిటల్లో చేరమని అడ్వైస్ చేశాను. But he is not reluctant అన్నాడు డాక్టర్ నాతో వస్తూ. సామంతిని చూసి సారీ చెప్పేశాడు. వాసంతి కిన్నురాలైంది. వాసంతిని చూడటానికే అతని ప్రాణం ఈ కొద్ది రోజులైనా ఆగిందేమో. ఏ జన్మ రుణమో నాకిది. లేకపోతే అతనితో నాకున్న అనుబంధం ఏమిటని అంత దూరం నుంచి ద్వేషిస్తూ రావటం, వచ్చి రాగానే అతని ప్రాణం పోవటం. క్లుప్తంగా అంత్యక్రియలు కానిచ్చాం. శ్మశానం నుంచి వస్తుంటే ఏదో కోల్పోయిన భావన కలిగింది. భాస్కర్ చివరిదాకా మాతో ఉన్నాడు. బిజినెస్ గురించి ఏవో లెక్కలు చెప్పబోయాడు. నేను వద్దన్నాను. అతను సంతోషించినట్టే ఉన్నాడు. శ్మశానం నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ మమ్మల్ని కలవటానికి రాలేదు. తిరుగు ప్రయాణంలో ఓ మనిషి చావుకి నేను బాధ్యురాలను అనుకుంటే నిజంగా నేను హత్య చేసినట్టే కదా అంది వాసంతి. అంతేగాని నువ్వు అతన్ని ప్రేమించలేదా? సూటిగా అడిగాను. ప్రేమంటే? ఎదురడిగింది. నిజమే, ప్రేమంటే ఏమిటి? ఒక వ్యక్తి మనకే సొంతం కావాలనుకోవటమా? ఆ వ్యక్తితోటే శృంగారం జరపాలనుకోవటమా? ఇంట్లోంచి లేచిపోయి సమాజంలోనే ఉంటూ ఒక ఆడ మగ పిల్లల్ని కని జీవన వ్యాపారంలో కుంగి కృషించి చిట్ట చివరికి అస్తిత్వాన్ని కోల్పోవడమేనా ప్రేమంటే? నాకీ ఆలోచనలే నచ్చలేదు. ప్రేమనేది ఇంత సంకుచితంగా ఉంటుందనిపించలేదు. ఈ ప్రశ్నకి జవాబు నాకెప్పుడు దొరకలేదు. ప్రేమనేది మైదానంలోకి లేచెళ్లడంలోనూ, లేవ తీసుకుని వెళ్ళి అమీర్లకి అమ్మాయిల్ని సమకూర్చడంలోనూ ఉంటుందనుకోను. దేవదాసు సినిమా నాలుగైదు సార్లు చూశాను. నాకు అనిపించింది ఒక్కటే, పార్వతికి ముసలి మొగుడు దొరికాడు కాబట్టి దేవదాసును మర్చిపోలేకపోయింది. కానీ అతన్ని మించిన భావుకత ఉన్న యువకుడు భర్తయి ఉంటే. వాసంతి భావాలకి నేను ఉక్కిరి బిక్కిరైపోయాను. ఇలా కూడా ఆలోచిస్తారా అని విస్మయం కలిగింది. సామంత్ నన్ను ప్రేమించానన్నప్పుడు నాకు పదహారేళ్ళు. ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నాను. ఎంసెట్కి ప్రిపేర్ అవుతున్నాను. నాకు అతనిలో ప్రేమాస్పందనమైన అంశమేది కనిపించలేదు. నాకు అతని ప్రేమ టెక్నికలలోనూ కనిపించలేదు. అందుకని స్పష్టంగా తిరస్కరించాను. ఈ సంగతి ఆ తర్వాత మా నాన్నకు తెలిసి అతన్ని కోప్పడ్డారు. నా పెద్దల్లుడు ఇంజనీరు, రెండో అల్లుడు డాక్టర్. వాసంతి కూడా పెద్ద చదువులు చదువుతానంది. వీళ్ళ పక్కన నిలబడే అర్హత నీకుందా అని. ఊహ తెలిసినప్పటి నుంచి వాసంతి నా భార్యనే అనుకుంటున్నాను అన్నాడు సామంత్. చదువుకొని పైకి రావాల్సిన వయసులో ఇలాంటి ఆలోచనలు చేస్తున్నావంటే నువ్వు బాగుపడవు అని నాన్న కోప్పడ్డారు.
సామంత్ మా ఇంట్లోంచి వెళ్ళిపోయి ఆర్మీలో చేరాడు. మా నాన్నకి అతనెక్కడున్నది తెలిసేమో నాకు తెలీదు. తర్వాత అతని విషయం మేం పట్టించుకోలేదు. సుదీర్ఘమైన కథని క్లుప్తమైన మాటల్లో చెప్పింది వాసంతి. నేను కన్విన్స్ కాలేకపోయాను. ప్రేమించిన నేరానికి బలైపోయిన సామంత్ రూపం కళ్ళ ముందు కదిలింది. తనని తాను తాగుడుతో హింసించుకునే స్థాయికి మనిషి దిగజారాడంటే దుఃఖం, విరహం అని ఎన్ని జారుడు మెట్లు జారాడో. నాకతని మీద జాలి కలిగింది. మరి నా మీదేనా నీకు ప్రేమ ఉందా? లేదని తను సామంత్తో చెప్పడం గుర్తొచ్చి వ్యంగ్యంగా అడిగాను. మీతో సాహచర్యం ప్రేమ పుట్టిస్తోంది. ఆ జవాబెందుకో టఫ్గా అనిపించింది. నేను తనని శోధిస్తున్నది చాలా ఆర్ట్ టైం అనే విషయం మాత్రం తట్టలేదు. ఒక పునశ్చరణ, దాని నుంచి కొంత సంఘర్షణ ఆమెను నలిబిలి చేస్తున్నాయని గుర్తించలేదు. మరేం చూసి నన్ను పెళ్లి చేసుకున్నావు? సూటిగా అడిగాను. తను సూటిగానే చూసి జవాబేమీ చెప్పకుండా మళ్ళీ తలవాల్చుకుని కూర్చుంది. నోటితో చెప్పని జవాబు తన చూపుల్లోనే నాకు దొరికింది. నా అందం, చదువు, ఆస్తి, అంతస్తు చూసి చేసుకుంది. చేసుకున్నాక భర్తని కాబట్టి ప్రేమిస్తోంది. అంతేకాని ఆమెలో సహజమైన ప్రేమ అనేది లేదు నా పట్ల. పూర్ సామంత్ అనుకున్నాను ముందు, పూర్మి అనుకోవాలిప్పుడు. నా అహం దారుణంగా దెబ్బతింది. ఒక స్త్రీ తనని ప్రేమించలేదంటే ఏ మగవాడు భరించలేడేమో. ప్రేమంటే ఏమిటో తెలియని వాసంతి పట్ల ప్రతీకారంతో నా మనసు రగిలిపోయింది. రైలాగింది. కిటికీలోంచి స్టేషన్ పేరు చూశాను. వాసంతి వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే దగ్గరి రైల్వే స్టేషన్ ఇదే. తటాలున మెరుపులా ఒక ఆలోచన మెదిలింది. టీ తాగుదాం పదా అన్నాను లేస్తూ. ఇద్దరం దిగాం. స్టాల్ దగ్గర టీ తాగాం. నేను కావాలనే డబ్బులివ్వడం దగ్గర జాప్యం చేశాను. రైలు కోత కూసింది. కదులుతుందేమో అంది వాసంతి కంగారుగా. ఆమె కంగారుని పట్టించుకోకుండా తాపీగా షర్ట్ జోబులోంచి ఒక టికెట్టు తీసి చేతిలో పెట్టాను. నిన్ను ప్రేమించిన సామంత్ పట్ల నీకు కొంచెమైనా కమిట్మెంట్ లేదు. పెళ్లి చేసుకున్న నా మీద కూడా నీకు ప్రేమ లేదు. నువ్వొక వాసన లేని పువ్వువి. I hate you, I hate you by all means కసిగా అని గబగబా వెళ్ళి కదులుతున్న రైలెక్కేశాను. నిశ్చేష్టురాలై ఆమె అలాగే నిలబడి చూస్తున్న దృశ్యం క్రమంగా ఫేడౌట్ అయిపోయింది. వెంటనే బయలుదేరి రమ్మని నాకు నాన్న దగ్గర నుంచి అల్టిమేటం వచ్చింది. వెళ్ళాలనిపించలేదు. వెళ్ళకపోయినంత మాత్రాన నేను వాసంతి గొడవపడిన విషయం సమసిపోదు. దాన్ని ఏదో ఒకలా సెటిల్ చేసుకుంటే గాని నాలో రగిలే అగ్నికాండం చల్లారదు. అందుకే అయిష్టంగా వెళ్ళాను. ఎవరూ నన్న విషయం ప్రశ్నించలేదు. మామూలు కుశల సమాచారాలు అడిగారు. వాసంతి గురించి వాళ్ళెవ్వరూ అడగకపోవడంతోనే గ్రహించాను విషయం తెలిసిందని. ఒకటి రెండు రోజులు గడిచాయి. నా అంతటి నేనే చెప్తానని వాళ్ళు రమ్మని పిలిచి అడగకుండా ఊరుకుంటే నా అంతట నేనెందుకు చెప్పాలని నేను మూడో రోజున రెండో వదిన గదిలోకి వచ్చి కూర్చుంది. తను నా క్లాస్మేట్. అన్నయ్య తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఏడేళ్ల పాటు ఆమె కోసం నిరీక్షించాడు. అంత నిరీక్షణ తర్వాత ఆమె కాదని ఉంటే వాడేమైపోయేవాడోనని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను. ఇప్పుడు మాత్రం సామంత్ గుర్తొచ్చి అతల్లా అన్నయ్య మారే పరిస్థితి నుంచి వాడిని కాపాడినందుకు వదిన పట్ల ఎంతో కృతజ్ఞత కలిగింది. చెప్పు పరిమళ అన్నాను నా కృతజ్ఞతనంతా గొంతులోనే తొణికిస్తూ. నువ్వే చెప్పాలి అంది. తను నేనేం చెప్పాలని ఆశిస్తుందో ఊహించాను. ఎవరో ఒకరికి చెప్పుకుంటే గాని మనోభారం తగ్గదని నాకు తెలుసు. కానీ ఎలా చెప్పాలో బోధపడడం లేదు. అదంత తేలిక చెప్పగలిగే విషయంలా నాకు అనిపించలేదు. వాసంతి వాళ్ళ పెద్దన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు విషయం అని రియాక్షన్ కోసం నా ముఖంలోకి చూసింది. భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉండవు చందు, కానీ నడి స్టేషన్లో టీ తాగుదామని దింపి టికెట్ చేతిలో పెట్టి నీ దారి నీదని చెప్పి వచ్చేసావంటే గొడవ చాలా తీవ్రమైనదేనని ఇంట్లో అందరం అనుకుంటున్నాం. నేను మాట్లాడలేదు. మా తోటి కోడళ్ళు ముగ్గురులోకి వాసంతి చాలా తెలివైనదని అనుకుంటూ ఉంటాను నేను. ఎందుకంటే చక్కటి పెంపకంలో పెరిగి పెద్ద కుటుంబంలోంచి వచ్చింది, చదువుకున్నది కాబట్టి. కానీ ఇలా జరిగిందేమిటి? అవన్నీ పై పై హంగులు. వాస్తవానికి ఆ అమ్మాయికి స్వార్థమే తప్ప ప్రేమించడం రాదు. పరిమళ, do you believe? తన స్వార్థానికి ఒక మనిషి బలైపోయాడు. లిటరల్లీ she killed him, ఆవేశంగా అన్నాను. ఏం జరిగింది అసలు? మొత్తం అంతా చెప్పాను. వాసన లేని పువ్వని తెలిసి నా గుండెల్లో ఎలా దాచుకోను అడిగాను. ప్రేమించడానికో అర్హత ఉంటుంది తెలుసా? వాసంతిని అతను ప్రేమించి ఉండవచ్చు, కానీ ఆమెకు అతని పట్ల ప్రేమ ఉండాలనేముంది అంది వదిన. అదెందుకంటే సామంత్కి చదువు, ఉద్యోగం, ఆస్తి అంతస్తు లేవు. అందుకని వాసంతి అతన్ని ప్రేమించలేకపోయింది. అవన్నీ నాకున్నాయి కాబట్టి నన్ను పెళ్లి చేసుకుంది. వెంటనే జవాబిచ్చాను. అందులో తప్పేముంది? తప్పేం లేదా? పది మంది అమ్మాయిల ఫోటోలు తెచ్చి నీ ముందు పెట్టాం. అందులో నాలుగింటిని కట్న కానుకలు సరిగ్గా ఇవ్వలేరని పక్కన పెట్టాం. మరో ఇద్దరు అమ్మాయిలు నీకు నచ్చలేదు. మిగిలిన నలుగురిని పెళ్లి చూపుల్లో చూసి వాసంతిని ఎన్నుకున్నావు. అలాగే వాసంతి కూడా బెటర్ చాయిస్ని ప్రిఫర్ చేయడంలో తప్పులేదుగా. వాసంతి కజిన్ మాత్రం ఆమెనే ఎందుకు ప్రేమించాలి? వాళ్ళింట్లో పనమ్మాయినో తనలాంటి మరో దిక్కులేని అమ్మాయినో ఎందుకు ప్రేమించలేదు? అతను బెటర్ చాయిసే చూసుకున్నాడు కదా. ప్రేమ అవన్నీ చూడదు. ఎవరి మీద ఎప్పుడు ఎందుకు పుడుతుందో ఎవరూ చెప్పలేరు. It just happens. అది కాంట్రాస్ట్లో వాసంతికి వర్తించదా?
నువ్వు మాటలతో మెలకలేస్తున్నావు పరిమళ అన్నాను విసుగ్గా. రీజనింగ్ తర్కానికి అందదు. కొన్ని కొన్ని విషయాల్లో తర్కించి నోరు మూయించవచ్చు, కానీ మనసుకి సమాధానం చెప్పలేం. ఫ్యాక్ట్ ఒప్పుకోవాల్సి వస్తే అలాగే ఉంటుంది మరి. స్త్రీ కోసం, కేవలం ఒక్క స్త్రీ కోసం యుద్ధాలు చేసుకుని ప్రాణాలు రాజ్యాలు పోగొట్టుకున్న సంస్కృతి మనది. నేను నిన్ను ప్రేమించాను, నా కోసం నువ్వేం చేస్తావని అడిగి మరీ ఆ స్త్రీని బురదలోకి లాగి పాంచాలిని చేసి, అది చాలక తన స్వంత చెల్లెలినే ఆమెకు సవతిని చేసిన కృష్ణుని కొలిచే సాంప్రదాయం మనది. త్యాగాలన్నీ స్త్రీలు చేస్తే వాటితో విజయాలను సాధించి గొప్పగా ప్రపంచానికి చాటుకునే చరిత్ర మనది. ఆడవాళ్ళకి వ్యక్తిత్వం ఉంటుందని గుర్తించడానికి మనకి మనసొప్పదు. అంతేనా చందు? ఫెమినిజం పుస్తకాల్లో చదవడానికి బాగుంటుంది అన్నాను నేను. అవునంతే, నువ్వు చెప్పేది వాస్తవం, నేను చెప్పేది హైపోథిసిస్, అంతేనా? నువ్వెలా అనుకున్నా సరే, I hate her. ఆమెని నా భార్యగా ఊహించుకోలేకపోతున్నాను. That poor creature Samanth. తల్లి తండ్రి చిన్నతనంలోనే పోతే ఆ ప్రేమరాహిత్యాన్ని వాసంతిని ప్రేమించడంలో భర్తీ చేసుకుంటే ఓ గాడ్, ఎంత మిజరబుల్గా చచ్చిపోయాడో తెలుసా? ఆడవాళ్ళు ఇంత క్రూరంగా కూడా ఉంటారా? ఇదేనా పరిమళ నువ్వు చెప్పే వ్యక్తిత్వం? చాలాసేపు వదిన మాట్లాడలేదు. తర్వాత నెమ్మదిగా గొంతు విప్పింది. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు మీ అన్నయ్య రోజు మా కాలేజీ విడిచే టైముకు వచ్చి గేటు దగ్గర నిలబడేవాడు. నన్నెంతో ఆరాధనగా చూసి I love you అనేవాడు. అప్పుడు తను స్టూడెంటే. ఇదే సినిమాల్లోనైతే ఎంతో అద్భుతంగా చూపించేవారు. కానీ నాకు చాలా ఎంబరేసింగ్గా ఉండేది. ఫ్రెండ్స్ చూస్తారేమో, లెక్చరర్స్ చూస్తారేమోనని ఏడ్పొచ్చేది. అదేదో ఈవ్ టీజింగ్ అనుకుని నా ఫ్రెండ్స్ కూడా నాకు దూరమయ్యారు. చాలా ఇన్సల్ట్గా ఉండేది. ప్రేమకి గల మరో పార్శ్వాన్ని వదిన మాటల్లో చూడసాగాను. అన్నయ్య ద్వారా ఈ విషయాలన్నీ చాలా వరకు విన్నవే అయినా వదిన చెప్తుంటే కొత్త అర్థాలు ధ్వనిస్తున్నాయి. కాలేజీకి వెళ్ళాలని చెప్పి ఏడ్చాను. అమ్మా నాన్న తరచి తరచి అడిగి విషయం రాబట్టుకున్నారు. మీ అన్నయ్యని ఇంటికి పిలిపించారు. తర్వాత జరిగింది కూడా నాకు తెలుసు. ఇప్పటికిప్పుడు మా అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేస్తాను, నీకు సమ్మతమేనా? మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా అని వదిన వాళ్ళ నాన్న అడిగేసరికి అన్నయ్య తెల్లమొహం వేశాడట.
మాకున్నది ఒకే ఒక్క సంతానం. మా ఆశలన్నీ పరిమళ మీదే. తనని ఇంజనీరింగ్ చేయించాలని కోరిక. ఉన్న పలంగా మీ ఇద్దరికి పెళ్లి చేస్తే మరి మీ నాన్నగారు ఆల్రెడీ మీ అన్నతమ్ములు అక్క చెల్లెళ్ళు ఐదుగురితో పాటు తనని చదివిస్తారా? లేకపోతే మీరిద్దరూ ఇప్పట్లో పెళ్లి మాట మర్చిపోయి చదువుకొని పైకొచ్చాక పెళ్లి చేసుకుంటారా? ఏదో ఒకటి నువ్వే ఆలోచించుకొని చెప్పు అని ఆయన సూటిగా అనేసరికి అన్నయ్య ఓ నమస్కారం పెట్టి వచ్చేశాట. మా ఇంట్లో అందరం కలుసుకుని సరదాగా ఉన్నప్పుడు ఈ విషయాలు చెప్పుకుని నవ్వుకుంటాం. ఎప్పుడూ వీటి గురించి లోతుగా ఆలోచించలేదు. ఇప్పుడే ఏదో చిన్న ఆలోచన మొదలైంది. ఇంతలోనే వదిన అంది, మా నాన్నగారు మాటల్ని ఛాలెంజ్గా తీసుకుని మీ అన్నయ్య పీజీ దాకా చేసి సివిల్స్లో నెగ్గుకొచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్తో మా ఇంటికొచ్చి మళ్ళీ అడిగారు. అప్పటికి మేమంతా ఆ విషయాన్ని మర్చిపోయాం. ఇంకొన్నాళ్ళు గడిస్తే నా పెళ్లి కూడా జరిగేదేమో వేరే వ్యక్తితో. అంటే నువ్వు మా అన్నయ్యని ప్రేమించలేదా పరిమళ? విస్మయంగా అడిగాను. నాకు ఊపిరి నిలిచిపోయినట్టయింది. ఎందుకు ప్రేమించాలసలు? మీ అన్నయ్యననే కాదు, ఎవరినైనా సరే ఎందుకు ప్రేమించాలి? ఆ అవసరం ఏమిటి? తల్లిదండ్రులు తమ జీవితంలో ఒక భాగంగా పిల్లల్ని భావిస్తారు. ఆ భాగాన్ని అందంగా తీర్చిదిద్దుకునే బాధ్యత తమదేననుకుంటారు. అందమైన బాల్యాన్ని అందించిన పేరెంట్స్ యవ్వనాన్ని మాత్రం అంత అందంగానూ మలచరా? పరిమళ, ప్రేమంటే ఏమిటసలు? ఇద్దరు మనుషులు కలుసుకోవడం వలన కలిగే పాజిటివ్ ఇంటరాక్షన్, అది పెళ్లితో కూడా జరగచ్చుగా. చాలా టఫ్గా ఉన్నాయి మీ భావాలు. తప్పుగాను ఉన్నాయా? ఉంటే చెప్పు, కరెక్ట్ చేసుకుంటాను. ఆ కరెక్ట్ చేసుకోవడమేదో మా అమ్మాయితో మొదలుపెట్టి రేపెవరైనా I love you చెప్పగానే అమాంతం వాడితో డ్యూయెట్ లాగించేయమంటాను అని నవ్వేసి చర్చ ఆపేసి వెళ్ళిపోయింది. నేను ఆలోచనలో పడ్డాను. వదిన చివరి మాటలు చర్నాకోల అంచులా నా గుండెను తాకి మంట పుట్టించాయి. అప్పటిదాకా నా కళ్ళకి కట్టినట్టున్న సామంత రూపం ఫేడౌటే టీ స్టాల్ దగ్గర వాసంతి చేతిలో టికెట్ పెట్టేసిన దృశ్యం కదిలింది. గిల్టీగా అనిపించింది. వాసంతి ఏం చెయ్యాలని ఆశించాను నాకే అర్థమవలేదు. హాల్లో ఫోన్ మోగుతోంది. ఎవరూ ఎత్తడం లేదు. నేను వెళ్ళి లిఫ్ట్ చేశాను. వాసంతి, చందు కావాలి అంది. ఎత్తినది నేనని తెలియక. నేను చెప్పు అన్నాను ముక్తసరిగా.
ఒక హెల్ప్ చేయగలరా? ఏమిటది? నా భృగుటి ముడిపడింది. ఏమి ఆశిస్తుంది తను నా నుంచి? కొంచెం ఓపిగ్గా వినాలి మరి. మొదటిసారి నేను పెళ్లి చూపులకు కూర్చున్నప్పుడు అతని ఊహ మాత్రం చేత నా మనసులో తటిల్లతలు మెరిశాయి. కడగంటి చూపులతో నయాగారాలు, కులు మనాలీలు గుర్తొచ్చాయి. అతనే నా కాబోయే భర్తనుకుని నిరభ్యంతరంగా టెక్నికల్ కలలన్నీ కన్నాను. ఆ తర్వాత అతను తనని అమెరికా పంపగలిగే కెపాసిటీ గల సంబంధం చేసుకుని నాకు టాటా చెప్పేశాడు. అప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాను. పెళ్లి చూపుల్లో చూసిన వాడిని మదిలోకి ఆహ్వానించి మకిలి చేసుకోకూడదని. ఆ తర్వాత మీరు తటస్థపడ్డారు. నా తొలి ప్రేమ ఏ ఆఘాతంలోకి జారిపోయిందో వెతికి పెట్టగలరా? పువ్వుల్లో పెట్టి సమర్పించుకుంటాను అంది. ఆమె మాటల్లో కొంత వాస్తవం ఉంది, మరికొంత కవ్వింపు ఉంది. కానీ ఎంత కటువైన వాస్తవాన్ని చెప్పింది వాసంతి. ఆమె తొలి ప్రేమ ఏ ఆఘాతంలోకి జారిపోయిందో నేనెక్కడ వెతుక్కోగలను? అలా వెతికేది ఉంటే ముందు నా ప్రేమను వెతుక్కోవాలి, ఏ పెళ్లి చూపుల్లో పారేసుకున్నానోనని. కానీ నా ప్రశ్నకి సమాధానం కానీ నువ్వు చెప్పేది నా ప్రశ్నకి సమాధానం కాదు అన్నాను కఠినంగా. ప్రశ్న ఏమిటి అసలు? లవ్ is just happens, అంతే. సామంత్కి నా మీద, నాకు మరొకరి మీద, మీకు ఇంకొకరి మీద, రెండు కొనలు కలవని దారంలా అలా ఆ తొలి ప్రేమను బస్సుల్లోనో రైల్లోనో పెళ్లి చూపుల్లోనో పారేసుకుని ఒట్టి మెటీరియలిస్టుగా మిగిలిపోతున్నాం. అతను నా మనసు మీద కాకుండా నా జీవితం మీద పట్టు కోసం ప్రయత్నించాడు. తనకి రాని చదువు నాకు అక్కర్లేదన్నాడు. నన్ను కని పెంచిన తల్లిదండ్రుల్ని కాదని తనతో వచ్చేయమన్నాడు. ఒకసారి మా ఇద్దరికీ పెళ్ళంటూ జరిగితే చచ్చినట్టు మా నాన్నే దిగి వస్తాడన్నాడు. కానీ నేను పావును కావాలనుకోలేదు. మనిషికి మనిషికి మధ్య నుండేది ఆర్థిక బంధాలేనా వాసంతి? నువ్వు అతన్ని తప్పుగా అర్థం చేసుకున్నావేమో. మనిషికి మనిషికి మధ్య మొదటగా ఆర్థిక బంధాలు చోటు చేసుకుంటేనేగా అవి అనుబంధానికి దారితీసేవి. పసిపిల్లల మధ్య స్నేహం ఆటబొమ్మను పంచుకోవడంతోనో క్యాడ్బరీ ఇచ్చిపుచ్చుకోవడంతోనో ప్రారంభమవుతుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం కూడా ఇచ్చిపుచ్చుకోవడాలతోనే మొదలవుతుంది. ఏమీ ఇవ్వలేనివాడు కనీసం తన హృదయాన్నైనా ఇవ్వగలగాలి. కానీ అతను అన్నీ నా నుంచే ఆశించాడు. నేను ఇంకేమీ మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాను. అంత అర్ధాంతరంగా పెట్టేసినా మళ్ళీ రింగ్ అవ్వలేదు. నేను ఆలోచనలో పడ్డాను. వాసంతి గుండెలోతు కొలవాలనుకున్నాను. అదొక మహాబలంలా నన్ను తనలోకి లాక్కొని అంతు తెలియని మరిన్ని ఆఘాతాలని చూపిస్తోంది.
ఈ ప్రస్థానానికి గమ్యం ఏమిటి? బిలానికి అవతలి ఒడ్డంటూ ఉండదు. అంతూదరి లేని ఈ శోధన నేనెందుకు చెయ్యాలి? ఆమె ఒక స్త్రీ. అందుకే సామంతిని ప్రేమించకపోయినా ద్వేషించలేదు. రక్తస్పర్శకి చలించింది. ఆమె నా భార్య. నన్ను ప్రేమించకపోయినా నిబద్ధతతో ఉంది. మనిషికి మనిషికి మధ్యనున్నవి ఆర్థిక సంబంధాలే కాబట్టి కమిట్మెంట్ గల లైఫ్ పార్ట్నర్ దొరకటమే అదృష్టం అనుకోవాలి. That's it. నా మనసులో కమ్ముకున్న మేఘాలన్నీ తొలగిపోయి ప్రశాంతంగా మారింది. ఆ మేఘాల్లో ఒక మేఘంగా సామంత్ జ్ఞాపకం కూడా చెదిరిపోయింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.